గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఎంపీడీఓ కార్యాలయంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు పొందిన పలువురు ఉపాధ్యాయుల్ని ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను మరింత బలోపేతం చేసేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 117 జీవో తెచ్చారన్నారు. ప్రైవేటు పాఠశాలలో కేవలం పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేలా బోధన ఉంటుందన్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మంచి క్రమశిక్షణ, అవగాహన, నైతిక విలువలతో కూడిన విద్యా బోధనని ఉపాధ్యాయులు అందిస్తున్నారని తెలిపారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఉపాధ్యాయుల్ని సత్కరించడం తమకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తాను అన్ని వేళ్ల అందుబాటులో ఉంటానని పేర్కొన్నారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ పంతం వెంకటేశ్వర గారి నానాజీ గారిని ప్రత్యేకించి మా కాకినాడ రూరల్ మండల ఉపాధ్యాయులు, ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నామండి. జీవన జ్యోతిని ఇక్కడ వెలిగిస్తూ ఏపీఎస్పి మండల ప్రజా పరిషత్ పాఠశాల అభ్యున్నతికి వారు ఎక్కడ పనిచేసినా చేస్తే ఉపాధ్యాయుల గురువుల పైన ఉన్న ప్రత్యేక గౌరవం వారిపైన ఉన్న పెంచడానికి కావాల్సిన విధంగా సమయాన్ని ఇస్తూ వారిని మొట్టమొదటిగా
ప్రగతి పథంలో పరిగెత్తించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా విద్యారంగంలో కూడా మీరంటే ఉండి మేము మీ స్పీడ్తో పాటు మేము కూడా అందుకుని మన మండలాన్ని కాకినాడ రూరల్
రావడం జరిగిందండి. మొన్న ఫుడ్ అడల్ట్రేషన్ అయ్యి కొంచెం ఇబ్బంది జరిగి 10 days food poison జరగడం వల్ల హెవీగా ఇబ్బంది పడవలసి వచ్చింది. కానీ అదంతా నా ఫస్ట్ పటిష్టం చేయాలి. 35 మోడల్ స్కూల్స్, 35 మోడల్ స్కూల్స్, 3 హై స్కూల్స్ కూడా తెచ్చుకుని స్కూల్కి 5 మంది టీచర్లు పెట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ వాతావరణంలో మీ యొక్క అవసరం ప్రతి క్షణం బేస్మెంట్ అన్నది మీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి, మీ దగ్గర నుంచే ముందుకు వెళ్ళాలి. అంటే అదే ప్రైవేట్ స్కూల్లో నా దృష్టిలో అయితే బేస్మెంట్ ఉండదు, పోటీతత్వం తప్ప సబ్జెక్ట్ని గెయిన్ చేసే తత్వం నాకు ప్రైవేట్ స్కూల్లో కనపడలేదు. ఫోర్స్ఫుల్గా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు ఫోర్స్ఫుల్గా మేనేజ్మెంట్ కింద పనిచేసి నా అవసరం కనపడతా ఉంది.
అలాగే మన కాకినాడ రూరల్ మండలం నుంచి మన స్టేట్ అవార్డు ఒకటి రావడం జరిగింది, చాలా సంతోషదాయకం. అలాగే డిస్ట్రిక్ట్ స్థాయి నుంచి కూడా 2 అవార్డులు వచ్చినాయని ఇందాక ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అలాగే మిగతా ఇప్పుడు ఈ 6 క్లస్టర్స్ గవర్నమెంట్ స్కూల్ నుంచి పర్సంటేజ్ చూపిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మన గవర్నమెంట్ స్కూల్ కూడా తగిన ప్రాధాన్యత ఉంటుంది. అది మీరు అందరూ గమనించి ఇంకా ఎక్కువ కృషి చేసి మంచి మన కాకినాడ రూరల్ మండలాన్ని ప్రథమ స్థానంలో తీసుకొస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నా ధన్యవాదాలు.
ప్రాముఖ్యతని ప్రాధాన్యతని గుర్తించి అది అప్లై చేయడం అనేది ఒక జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి చెల్లింది. మరి వారి పార్టీలో నడుస్తున్నటువంటి మన ప్రీతం ఎమ్మెల్యే గారు వారికి నీరసంగా ఉన్నా కానీ మన మీద అభిమానంతో గౌరవంతో కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మరొకసారి వారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సార్ మీరు అనుమతిస్తే సన్మాన కార్యక్రమం.
అలాగే మన గౌరవ శాసనసభ్యులు పంతం నాన్న.